Tally Lokesh.
Hello guys, good morning. అందరికీ tally Lokesh యూట్యూబ్ ఛానల్ స్వాగతం. గైస్, ఎవరైనా కొత్తగా మన యొక్క ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకున్నట్లయితే నేరుగా మనం పెట్టే ప్రతి లైవ్ క్లాసెస్ కూడా, రికార్డింగ్ క్లాసెస్ కూడా మీకు అందరికంటే ముందుగా రీచ్ అవుతాయి. గైస్, ఇప్పటి వరకు మన యొక్క ఛానల్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కంటెంట్ కూడా మీకు రియాలిటీలో దగ్గరగా ఉంటాయి. ప్రతిదీ మీ రియల్ టైంలో ఎక్స్పీరియన్స్గా మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న టెక్నికల్ పాయింట్స్ కావచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్ నేర్చుకోండి మంచిగా, మీ యొక్క జాబ్ చేసే ప్లేస్లో మంచిగా ముందుకు వెళ్ళండి. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే ఒక టాపిక్ ఏమిటి అంటే, చాలామంది సబ్స్క్రైబర్స్ మనకు అడుగుతున్నారు, సార్ బడ్జెట్ గురించి చెప్పండి సార్ అని. ఓకే, సో నాకు టైం లేక నేను చెప్పలేకపోయాను, ప్రజెంట్ ఈరోజు అయితే చెప్తున్నాను. సో అసలు బడ్జెట్ అంటే ఏంటి అంటే, ఇలాంటి ఆర్గనైజేషన్స్లో అయినా కూడా మంత్లీ మనకి ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ఇన్కమ్స్ ఉంటాయి. ఆ ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ని మనం ఏం చేయాలంటే ముందుగా ప్రీ ఎస్టిమేషన్ చేసుకోవాలి. అంటే ఎస్టిమేషన్ చేయాలి, ఈ మంత్ ఎంత ఎక్స్పెన్స్ వస్తుంది, ఈ మంత్ ఎంత ఇన్కమ్ వస్తుంది, అది ఎస్టిమేషన్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఎక్స్ట్రాగా ఏమైనా అమౌంట్ ఎక్కువ అవుతుందా, ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ థౌజండ్ పెట్టుకున్నారు, ఎక్స్పెన్సెస్ పెట్టుకున్నారు ఆఫీస్లో, అంతకుమించి ఏమైనా ఎక్స్ట్రా అవుతున్నాయా లేకుంటే తగ్గుతున్నాయా, అది ఒక ఎస్టిమేషన్ అనేది మనం ఎంటర్ చేసుకోవాలి. అది ఎక్కడ ఎంటర్ చేసుకోవాలి, దాని ఫ్యూచర్స్ ఎక్కడ ఉంటాయి అనేది ఈరోజు క్లాస్లో మీకు చూపిస్తున్నాను. సో మీరు గాన ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఈ వీడియో చూస్తే మీరు మంచిగా నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుంటారు. ఓకేనా? సో అది సో ఇప్పుడు నేను కంపెనీ క్రియేట్ చేస్తున్నాను, న్యూ కంపెనీ బడ్జెట్ అని ఆంధ్రప్రదేశ్ తీసుకుంటాను, సేవ్ చేస్తున్నాను. సో ఇది రిలేటెడ్ సర్వీస్కి రిలేటెడ్ వస్తుంది కాబట్టి మనం మెయింటైన్ అకౌంట్స్ ఓన్లీ వేసి పెడదాం, బిల్ వైజ్ ఏం అవసరం లేదు. ఇన్వెంటరీ పెడితే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. జిఎస్టీ కూడా ఆన్లో ఉంటే ఉండొచ్చు, లేకుంటే అవసరం లేదు. సేవ్ చేస్తున్నాను. సో వన్స్ ఒక కంపెనీ క్రియేషన్ చేసిన తర్వాత టూ లెడ్జెస్ మనకు ట్వంటీ ఎయిట్ గ్రూప్స్ డిఫాల్ట్గా ఉంటాయి, అది నార్మల్. సో ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళి ఈ యొక్క ఫ్యూచర్ ఉంటుంది అంటే, ఇది ఎక్కువగా మనము ఎక్స్పెన్సెస్ మీద ఇన్కమ్స్ మీద తీస్తామండి. సో ఈరోజు మీ క్లాస్లో నేను ఎక్స్పెన్సెస్ మీద చూపిస్తాను. సో క్రియేట్లోకి వెళ్తున్నాను. క్రియేట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కొన్ని ఫ్యూచర్స్ కనపడుతున్నాయి. ఇవి కాకుండా బడ్జెట్ అనే సింబల్, అంటే బడ్జెట్ అనే ఒక ఫ్యూచర్ మనకి కనిపించాలి అంటే ఇక్కడ షో మోర్ అని చూపిస్తుంది. ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి బడ్జెట్ అని మనకి చూపిస్తుంది. ఓకే, సో అంతకు ముందుగా మనము లెడ్జర్ క్రియేట్ చేసుకున్నాం. లెడ్జర్స్లోకి వెళ్తున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే టెలిఫోన్ బిల్లు మీద చేస్తున్నానండి.
టెలిఫోన్ బిల్ పర్ మంత్కి నా యొక్క ఆఫీస్లో ఒక for example five thousand expenses జరగచ్చు, అంతకన్నా ఎక్కువ జరగచ్చు, తక్కువ జరగచ్చు. ఓకేనా, అదే చూసుకుందాం. ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ తీసుకున్నాం, సేవ్ చేద్దాం. సో క్యాపిటల్ కూడా తీసుకుంటున్నాను, సమ్ అమౌంట్ ఉంటే బాగుంటుంది కాబట్టి క్యాపిటల్, ఇవి రెండు తీసుకున్నాను, సేవ్ చేస్తున్నాను. ఓకేనా, ఇప్పుడు ఎస్కేప్ ఇవ్వాలి. ఎస్కేప్ ఇచ్చిన తర్వాత ఇక్కడ బడ్జెట్ ఉంది కదా, ఈ బడ్జెట్లోకి వెళ్ళాలి. ఇది క్లిక్ చేసిన తర్వాత మనం ఏ దాని మీద అయితే మనము బడ్జెట్ని పర్ మంత్కి ఇంత అమౌంట్ అవుతుందని కేటాయిస్తున్నామో దాన్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ నేను టెలిఫోన్ బిల్ అని చేస్తున్నాను. ఇక్కడ మనకు మంత్ అడుగుతుంది, ఏ మంత్లో. సో మనం చేసేది ఎడ్యుకేషన్ మోడ్ కాబట్టి for example one four thirty four తీసుకుంటే యాక్సెప్ట్ చేయదు, అదే ఫిఫ్త్ మంత్ అయితే యాక్సెప్ట్ చేస్తుంది. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే వన్ ఫైవ్ ఇస్తున్నాను, థర్టీ వన్ ఫైవ్ ఇస్తున్నాను. ఎందుకంటే మనకి థర్టీ వన్ డేస్ ఉన్నాయి కాబట్టి, ఏప్రిల్ అయితే థర్టీ డేస్ ఉంటాయి కాబట్టి ఎడ్యుకేషన్ మోడ్ కాబట్టి మనం యాక్సెప్ట్ చేయదు. సో నువ్వు గ్రూప్ వైజ్ తీసుకుంటావా లెడ్జర్ వైజ్ తీసుకుంటావా అని అడుగుతుంది. ఇక్కడ మనము లెడ్జర్ వైజ్ తీసుకున్నాం. లెడ్జర్ why ఇచ్చి ఎంటర్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ అకౌంట్ నేమ్ అడుగుతుంది. సో నువ్వు అకౌంట్ నేమ్లో నువ్వు టెలిఫోన్ బిల్ ఆల్రెడీ లెడ్జర్ చేసి ఉంటావు కాబట్టి అది ఇక్కడికి వస్తుంది. సో ఇక్కడ తీసుకోవాలి అకౌంట్ నేమ్. ఇక్కడ టైప్ ఆఫ్ బడ్జెట్ అడుగుతుంది, ఆన్ క్లోజింగ్ బ్యాలెన్స్ తీసుకున్నాం. ఇక్కడ amount for example per month నాకు ఫైవ్ థౌజండ్ టెలిఫోన్ బిల్ అవుతుంది, నేను ఫైవ్ థౌజండ్ ఇచ్చాను. ఇది లిమిట్, ఇంతకు మించి తక్కువైనా కావచ్చు ఎక్కువైనా కావచ్చు. అప్పుడు మనకు పర్సంటేజ్లో చూపిస్తుంది, ఎంత పర్సంటేజ్లో చూపిస్తుంది, లేకుంటే ఎంత అమౌంట్ ఎక్స్ట్రాగా మనకు ఖర్చు అయింది అనేది చూపిస్తుంది. ఇలా సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకున్న తర్వాత ఎస్కేప్ ఇవ్వాలి. ఎస్కేప్. ఇప్పుడు నేను ఓచర్స్లోకి వెళ్తున్నాను. సో ఫస్ట్ క్యాపిటల్ ఉంది కదా, క్యాపిటల్ తీసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ క్యాపిటల్ వచ్చేసి నేను టెన్ థౌజండ్ తీసుకుంటున్నాను క్యాష్. ఓకే, తర్వాత నెక్స్ట్ పేమెంట్ తీసుకుంటున్నాను. పేమెంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ టెలిఫోన్ బిల్ ఇది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను అక్కడ నా లిమిట్ వచ్చేసి పర్ మంత్ ఫైవ్ థౌజండ్ జరిగింది. ఓకే, ఇప్పుడు నాకు నేను సిక్స్ థౌజండ్ తీసుకుంటున్నాను, అంటే థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా అనేది నాకు పడడం జరిగింది క్యాష్. ఈ ఎక్స్ట్రా పడిన దాన్ని ఎంత పర్సంటేజ్ అంటే థౌజండ్ రూపీస్కి ఎంత పర్సంటేజ్ ఎక్స్ట్రా జరిగింది, థౌజండ్ రూపీసా మనకి ఎంత అంతకు మించి ఎక్స్ట్రా ఖర్చు అయింది అనేది తెలుసుకోవాలి. అంటే ఏం చేయాలి, ఎస్కేప్ ఇవ్వాలి. ఎస్కేప్ ఇచ్చిన తర్వాత display more reports, account books, ledger తీసుకోవాలి. లెడ్జర్ తీసుకొని ఇక్కడ టెలిఫోన్ బిల్ సెలెక్ట్ చేసుకోవాలి. టెలిఫోన్ బిల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎంటర్ ఇస్తే మనకి ఎంత అయిందని ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఇక్కడ యాక్చువల్గా నేను డేట్ వచ్చేసి వన్ ఏప్రిల్ ఇచ్చాను, కానీ మనం అక్కడ మంత్ ఏం తీసుకున్నాము, వన్ ఫైవ్ మంత్ తీసుకున్నాము. సో అందుకు గాను నేను ఇక్కడ మార్చుకుంటాను. ఓకేనా, ఇప్పుడు బ్యాక్ టోటల్గా బ్యాక్ వచ్చేస్తున్నాను. డే బుక్లోకి వెళ్ళి నేను ఫిఫ్త్ మంత్ తీసుకుంటున్నాను.
వన్ ఫైవ్ అంతే కదా. నేను ఆడ సెట్ చేసుకుంది ఫైవ్ మంత్, కానీ ఎంటర్ చేసింది ఫోర్ మంత్ కాబట్టి మనకు డిఫరెన్స్ చూపిస్తుంది. క్యాపిటల్ కూడా ఫిఫ్త్ మంత్ తీసుకుంటాను. ఓకేనా, ఎస్కేప్ చేస్తున్నాను. Account books, ledger, telephone bill. ఓకేనా, ఇలా చూపిస్తుంది మనకి. ఫిఫ్త్ మంత్లో నేను ఎంటర్ చేసుకున్నాను. ఇక్కడ పక్కనే ఉంది కదా మంత్లీ, దీన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు ఏ మంత్లో ఉపయోగించాము, ఏ మంత్లో మన బడ్జెట్ ఎంటర్ చేసుకున్నాము అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇలా వచ్చిన తర్వాత పక్కన బడ్జెట్ వేరియన్స్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత మనకి బడ్జెట్ ఏ దాని మీద అనేది చూపిస్తుంది. టెలిఫోన్ బిల్ ఎంటర్ ఇస్తున్నాను. చూసారా, ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, యాక్చువల్గా మనం మే మంత్లో పర్ మంత్కి టెలిఫోన్ బిల్లు ఫైవ్ థౌజండ్ అవుతుందని ముందుగానే ఎస్టిమేషన్ ఎంటర్ చేసుకున్నాము. చేసుకొని ఫైవ్ థౌజండ్ ఇచ్చుకున్నాము. కానీ ఆ మంత్లో మనకి ఎంత జరిగింది అంటే ఫస్ట్ డేట్ తీసుకున్నాం, ఆల్ట్ ఎఫ్ టూ ఇస్తున్నాను, వన్ ఫైవ్ నుంచి థర్టీ వన్ ఫైవ్. ఈ మంత్లో యాక్చువల్గా ఫైవ్ థౌజండ్ నేను సెట్ చేసుకున్నాను, కానీ సిక్స్ థౌజండ్ జరిగింది. అంటే థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా జరిగింది. అంటే దాని మీద ఎంత పర్సంటేజ్ చూపిస్తుందంటే వన్ ట్వంటీ పర్సెంటేజ్ ఎక్స్ట్రా చూపిస్తుంది. అదేవిధంగా కొంచెం రైట్ సైడ్కి ఇస్తే చూడండి ఎంత ఎక్స్పెన్స్ ఎక్స్ట్రా జరిగింది అనేది చూపిస్తుంది రైట్ సైడ్లో. ఓకేనా, థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా యూజ్ చేసాము. సో దానికి గాను మనకి ఇక్కడ ట్వంటీ పర్సెంట్ అనేది చూపిస్తూ ఉంది. ఓకే, ఈ విధంగా మనకి బడ్జెట్స్ అనేది రియాలిటీలో మనం ఎలా యూజ్ చేయాలి, ఏ దాని మీద యూజ్ చేయాలి అనేది మనకి క్లియర్ కట్గా ఈరోజు క్లాస్లో మీకు చెప్పడం జరిగింది. ఓకే, చాలామంది ఈ యొక్క బడ్జెట్లు ఏవైతే ఉన్నాయో, ఓకే, వీటిని ఎక్కువ ఎవరంటే మనకు డోన డోనర్స్ ఉంటారండి. కొన్ని యాక్చువల్గా ఇప్పుడు కొన్ని డెవలప్మెంట్ సెంటర్స్ ఉంటాయి, అనాథాశ్రమాలు కానీ, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ, వాళ్ళకి వచ్చేసి చాలామంది పర్ మంత్ మేము ఎలక్ట్రిసిటీ బిల్ మేము పే చేస్తాము, టెలిఫోన్ బిల్ మేము పే చేస్తాము, ఓకేనా, తర్వాత చారిటీ రూపంలో ఇస్తాము అనేసి చాలామంది చెప్తూ ఉంటారు. సో అలాంటప్పుడు వారికి మనము చూపించాలి. సో ఏ మంత్లో ఎవరు పే చేశారు అనేది క్లియర్ కట్గా మనకు ఉండాలి అంటే ఈ బడ్జెట్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇది ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకు చాలా ఈజీగా చూపించడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా ఇచ్చిన తర్వాత మనం ప్రింట్ చూడవచ్చు. ప్రింట్లోకి వెళ్ళి ఇక్కడ ప్రివ్యూ చూడొచ్చు. సో ప్రివ్యూ చూపిస్తే ఆల్ట్ జెడ్ ఇస్తున్నాను, మనకు త్రీ పేజెస్ కానీ చూపిస్తుంది. చూడు, మనకు త్రీ పేజెస్ అండి. కింద చూస్తే త్రీ పేజెస్గా మనకు చూపిస్తుంది క్లియర్ కట్గా మనకి ఎంత ఎక్స్ట్రా అయింది అనేది కూడా. ఇక్కడ టెలిఫోన్ బిల్లు మే మంత్లో ఎంత అయిందని కూడా క్లోజింగ్ స్టాక్తో సహా నీట్గా మనకు క్లియర్గా చూపిస్తుంది. గైస్, ఇది మ్యాక్సిమం చాలా ప్లేసెస్లో వీటిని యూజ్ చేస్తారు. మీరు కూడా మీకు అండర్స్టాండ్ అయినట్లయితే మంచిగా యూజ్ చేసుకొని రీ రియాలిటీలో ఉపయోగించుకోండి. గైస్, మర్చిపోవద్దు, మీకు మన యొక్క ఛానల్ ద్వారా ఒక పాయింట్ నేర్చుకున్నాము అనిపిస్తే మనస్ఫూర్తిగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. వీలైతే మీ వాల్యుబుల్ కామెంట్ పెట్టడం ద్వారా మాకుంటూ కొంచెం ఎంకరేజ్మెంట్ అనేది వస్తుంది. ఓకేనా? మర్చిపోవద్దు. ఓకేనా? Thank you, thank you very much.